రైతుకు ఎటువంటి హైబ్రిడ్ ఇవ్వగలుగుతాము. దీంట్లో ఎర్లీ ఉంది, లాంగ్ ఉంది, తర్వాత 125, 140, 160, 162, 180 days male female దీంట్లో సెలెక్షన్ చేసుకొని దీని నుంచి హైబ్రిడ్ తయారు చేసి ఆ హైబ్రిడ్లో ఈ టెక్నాలజీ ఏదైతే BT1, BT2, BT3 ఈ విధంగా ఉంటుందో దాన్ని మనం ఎవరైతే టెక్నికల్ ప్రొవైడర్స్ ఉంటారో వాళ్ళకి మనం ఇస్తే, మనం ఏదైతే హైబ్రిడ్ వాళ్ళకి మనం మార్కెట్ చేయాలనుకుంటున్నామో అది వాళ్ళకి మనం సీడ్ మేల్ ఫీమేల్ ఇస్తే దాంట్లో ఇంజెక్ట్ చేసి మనకి ఇస్తారు. దాని ద్వారా మనము ఫౌండేషన్ తయారు చేసుకొని ఆ ఫౌండేషన్ని మన ప్రొడక్షన్లోకి వెళ్తాం. ప్రొడక్షన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మార్కెట్లోకి వస్తాం. ఇది మన బలం. మొన్న మనకు 2 డేస్ బ్యాక్ మీరు రాకముందు మేయర్ వాళ్ళు విజిట్ చేసిండ్రు, ఇంత జరం ప్లాజం నాన్ బీటీ స్ట్రెంత్ చాలా బాగుందండి అని చెప్పారు అండి.
ఈ నాలుగు చెట్లు ఒకటి
అట్లా ఒక్కొక్క 4 4 ప్లాంట్స్ వచ్చేసి ఒక్కొక్క లైన్ అనమాట. చెట్లకు వచ్చేసి రిబ్బన్ కడితే మీకు కూడా ఐడెంటిఫై అయ్యేది ఎట్లా అయ్యింది అనేది.
పైన అర్థమైపోతుంది.
అట్లా దీంట్లో కూడా ప్లాంట్ ఎర్లీ ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి. తర్వాత బోల్ బరస్టింగ్ కూడా మీకు అప్పుడే అర్థమైపోతుంది. లాంగ్ డ్యూరేషన్ అయితేనేమో బోల్ బరస్టింగ్ తక్కువ ఉంటుంది, ఎర్లీ ఉంటేనేమో ఆల్మోస్ట్ 60 to 70% boll burst అయిపోతుంది అన్నమాట. లీడర్స్ ఈ ఎక్కడెక్కడైతే వాళ్ళకు మనకు అనువైనవి, వాతావరణానికి అనువైనవన్నీ మొత్తం జైన్స్ ఈ విధంగా సెలెక్షన్ చేసుకొని ట్యాగింగ్ చేసుకుంటారు. ట్యాగింగ్ చేసుకొని దీన్ని మేల్ కింద వాడాలా ఫీమేల్ కింద వాడాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని దీని మీద వర్క్ చేస్తారు. అది గమని చెప్పండి, క్రాప్ ఎట్లా ఉంది ఏంటి.
బాగుంది, దగ్గర దగ్గరగా ఉంది.
ఓకే కదండి.
ఎర్లీ వెరైటీ అండి.
ఎర్లీ ఒక్క నిమిషం, దీని పైకి లేప.
బేరింగ్ కూడా బాగుంది.
ఈ సెగ్మెంట్లో ఇది బిగ్ బోల్ వస్తుంది.
దీనికంటే ఒకరు బిగ్.
ఆ బేరింగ్ స్ట్రక్చర్ బాగుంది.
అది అక్కడ వచ్చేసరికి దగ్గర దగ్గర క్రాపు గూడ కూడా దగ్గర దగ్గర ఒకటే దగ్గర 3 4 ఆ విధంగా దీన్ని మేల్ వాడాలా ఫీమేల్ వాడాలా అనేది వాళ్ళు దాన్ని చూసుకొని చేస్తూ ఉంటారు.
అది ఆ పంటకాలం దానికి దీనికి ఎర్లీ.
మేల్లో ఉంటుంది. మేల్ వచ్చేసి లాంగ్ డ్యూరేషన్ అయితేనేమో డేస్ పెరుగుతాయి, షార్ట్ డ్యూరేషన్ అయితేనేమో తగ్గుతుంది అన్నమాట. ఇది వచ్చి కంప్లీట్ సకింగ్ పెస్ట్ టాలరెన్స్ అనమాట. దోమ తక్కువ, ఇంతవరకు స్ప్రేయింగే జరగలేదండి దీనికి. మనం ఇంతకుముందు మైకో వాళ్ళు 735 అనే సెగ్మెంట్ తీసుకొచ్చారు దాంట్లో. అంటే కంప్లీట్ ఈ విధంగా వదిలేస్తే ఏమవుతుందంటే దీనికి పెస్ట్ ఏ విధంగా వస్తుంది, తర్వాత పురుగు వస్తుందా రాదా, ఎన్ని డేస్కి ఎట్లా అయ్యింది అనేది ఆ విధంగా.
దీన్ని ఎవరైనా ఏదైనా అడిగితే చెప్తాను ఏంటి ఎట్లా అనేది. దీన్ని షార్ట్ డ్యూరేషన్ మేల్ కింద సెలెక్షన్ చేసుకున్నారు వీళ్ళు. ఇప్పుడు మీడియం బోల్ మొత్తం అంతా మార్కెట్లో పోతుంది కాబట్టి షార్ట్ డ్యూరేషన్ మేల్ కింద దీన్ని సెలెక్షన్ చేసుకొని దీంట్లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ దాదాపు ఇప్పుడు ఈ ఇయర్ ఒక జనరేషన్ అయిపోతే నెక్స్ట్ మళ్ళీ దీన్ని దీంట్లో మళ్ళీ సెలెక్షన్స్, ఆ విధంగా 3 ఇయర్స్ సెలెక్షన్ చేసి దాన్ని క్రాసింగ్ బ్యాక్ క్రాసింగ్ పెట్టుకొని ఆ విధంగా డెవలప్ చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు కొత్త టెక్నాలజీ ప్రొవైడ్ చేయాలన్నా కూడా బీఐఆర్ వాళ్ళకు నాన్ బీటీ లైన్స్ అనేది కంపల్సరీ అండి. వాళ్ళ దగ్గర నాన్ బీటీ స్ట్రెంత్ ఎంత ఉంది, ఎంత వర్క్ చేస్తున్నారు, ఏంది అనేది కంపల్సరీ వాళ్ళు బయట నుంచి డేటా తీసుకుంటారు. ఆల్రెడీ పల్నాడు జిల్లా నుంచి మంచి డేటా తీసుకొని వచ్చారు. నాకు రాజశేఖర్ అని చెప్పేసి మొన్న ఎవరైతే వచ్చిండ్రో ఆయన అడుగుతా ఉన్నాడు, మీకు ప్రకాశం కానీ గుంటూరు నెల్లూరు ఆ ఏరియాలో మంచి హోల్డ్ ఉంది సార్, మీరు ఎవరు పోయినా కూడా డీలర్లు మీకు అందరు 100% పాజిటివ్ చెప్తున్నారు, మీ గురించి ఎక్కడ రిమార్క్ లేదు అని అంటున్నారు. కింద పడతారు.
Hello hello.
సరే, లైన్ని దాదాపు ఒక 20-25 రకాలుగా దాన్ని డెవలప్ చేసి ఏ వెరైటీ ఏ విధంగా, ఇప్పుడు దాదాపు మనము మార్కెట్లో మీరు ప్లాటినం అంటున్నారు, ఆ సెగ్మెంట్లో హై డెన్సిటీ వెరైటీల్లో దాంట్లో మీడియం బోల్ కానీ బిగ్ బోల్ కానీ తర్వాత స్టేట్ లైన్స్, ఆ విధంగా మొత్తం దాదాపు 25 రకాల ప్లాంట్స్ అక్కడ ఉన్నాయి. సీడ్ పెట్టినప్పుడు ఒక 6 మొక్కలు ఇటువంటి మీకు చూపించాం, గుర్తుందో లేదో.
Straight forward
ఈ వెరైటీల్లో different kind of varieties, state lines కానివ్వండి, సింపోడియా మోనోపోడియా కానివ్వండి, దీంట్లో బిగ్ బోల్ కానివ్వండి, తర్వాత బోల్ బారెస్టింగ్, టోటల్ దాదాపు 25 టైప్స్ ఉన్నాయి సేమ్ దీంట్లోనే. రేపు పొద్దున మనం ఆర్మీలో ఇచ్చేది దీంట్లో సెలెక్షన్ చేసుకొని ఇస్తూ ఉన్నాం. ఏ టైప్ అనేది మాత్రం ఇప్పుడు మేము చెప్పం. అది ఒకసారి మీరు చూడండి. దానికి మాత్రము మోనోపోడియా సింపోడియా ఉండదు.
only straight forward.
మీరు కావాలంటే ఎవరైనా లోపలికి వెళ్ళి చూడొచ్చు కూడా, ఇబ్బంది ఏం లేదు. అంటే అది ఒకటే చెట్టు ఒకటే కాదు, దాన్ని బోల్ బరెస్టింగ్ చూస్తారు, తర్వాత బోల్ బరెస్ట్ అయిన తర్వాత పికింగ్, పత్తి తీయడం ఏ విధంగా ఉంది, ఈజీగా వస్తుందా లేదా, అది మెయిన్.
బేరింగ్ తర్వాత గ్రోత్ ఎలా ఉంది సార్? స్టేబుల్గా ఉందా ఏమన్నా?
ఇంకా అంతే సార్ అది.
ఇంకంతవరకేనండి.
దాంట్లో కూడా ఏం చేస్తామంటే ప్లాంట్ సెలెక్షన్ చేస్తాం, మీడియము తర్వాత హై, ఆ విధంగా మనం సెలెక్షన్ చేసుకుని తీసుకుంటాం అన్నమాట.
జనరల్గా ఏమవుతుందంటే స్ట్రక్చర్ కూడా ఉన్నప్పుడే మనకి
ఇప్పుడు అందుకని దీంట్లో దాదాపు 25 వెరైటీస్ ఈ సెగ్మెంట్లో ప్రజెంట్ కైండ్ ఆఫ్ వెరైటీ అనమాట.
అంటే డ్రాట్లో ఇది ఎఫెక్ట్ అవుతుందేమో సార్.
వాతావరణానికి అనుకూలంగా ఇప్పుడు వర్షాలు ఎక్కువైనా సరే తక్కువైనా ఆ దోమను తట్టుకొని రేపొద్దున రైతుకు తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం.
జనరల్గా మా ఇష్యూ ఏంటంటే ఈ రెయిన్ అనేది మన చేతుల్లో లేదు కాబట్టి ఈ క్లోజ్ పాపులేషన్ ఎరెక్టెడ్ అంటేనే ఇట్లా వేస్తాము. బట్ డ్రాట్లో మీకు గ్రోత్ లేకపోతే
అందుకనే ఇదే సెగ్మెంట్లో మనం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్లాంట్స్ మనం డెవలప్ చేస్తున్నాం, సెలెక్ట్ చేస్తున్నాం.
సెలెక్ట్ చేసి
25 వెరైటీస్ ఈ సెగ్మెంట్లో.
yes sir, okay.
అది ఏ ఏరియాలో ఇప్పుడు మా మహబూబ్నగర్ కానీ నల్గొండ ఈ ఏరియాలో దాదాపు
4-5 ప్యాకెట్లు వేయాలండి. భవిష్యత్తులో ఇలాంటి ఎకరా 4-5 ప్యాకెట్లు వేయాలి.
అదేనండి. ఇప్పుడు తెలంగాణలో ఉంది నల్గొండ కానీ ఈ ఏరియాలో ఏమైందంటే సాల్వ్ వస్తారు, సరిపోద్ది.
Yes sir, వాళ్ళకి
మనకేంటంటే హెవీ సాయిల్స్ అక్కడ, అది సాయిల్స్ని బట్టి ఏరియాని బట్టి కూడా.
అవి సాయిల్స్ కాబట్టి ఎక్కువ స్పేస్.
ఇప్పుడు మనం అమ్ముతున్న వెరైటీలు కూడా different different of varieties different ఏరియాని బట్టి కూడా.
అవును సార్, అవును.
అది బిగ్ బోల్ వెరైటీ ఒక ఏరియా ఉంటుంది, మీడియం ఉంటుంది, ఎర్లీ ఉంటుంది. అది పాయింట్. మంచి ఈల్డింగ్ వచ్చే వెరైటీ మాత్రం ఖచ్చితంగా ఒకటి ఇవ్వగలుగుతాం ఈ సెగ్మెంట్లో. అది
ఇప్పుడు ముందు వాడు వచ్చాడు కాబట్టి ఏదో పేరు పెడతారు కదా.
దీంట్లో ఒక 5 చెట్లు తీసుకొని దాంట్లో ఏంటి మామూలుగా స్ప్రేయింగ్ చేయాల్సి వస్తుందా లేదా, లేకుంటే దాన్ని ఏ విధంగా మనం దాన్ని కంట్రోల్ చేయగలగాలి, దాని మీద కూడా వర్క్ జరుగుతుందండి. అది బిగ్ బోల్ కంప్లీట్.
రవికుమార్ సార్ వస్తాను.
సరే sir. Medium boll, big boll, short duration, long duration. మీరు ఇంతకుముందు 2 సంవత్సరాల క్రితం మనం R&D visit చేసినప్పుడు మీకు ఒక 4 నుంచి 5 ప్లాంట్లు ఈ సెగ్మెంట్లో చూపించాం సార్, నెక్స్ట్ దీని మీద వర్క్ జరుగుతుంది అని.
కాయ బేరింగ్ ఉందండి.
ఆ సెగ్మెంట్లో దాదాపు 25 రకాల అదనమాట దీంట్లో. సేమ్ ఫ్యూచర్ నెక్స్ట్ మనం తుఫాన్లో ఏదైతే అనుకుంటున్నామో ఈ సెగ్మెంట్లో రావాలి. ఆర్మీలో ఈ చెట్టుకు ఈ చెట్టుకు మళ్ళీ డిఫరెన్షియేషన్ ఉంది చూడండి. కాయ మీద కాయ వచ్చినప్పుడు పగలడం ఇబ్బంది అవుతుంది.
దగ్గర దగ్గర.
అది అది మా అది డిఫరెంట్ ఉంది, అది బాగుంది. ఫోటో కాదు.
ఈ టైప్లో ఇవ్వండి బాగా మరి, ఈ టైప్లో ఇవ్వండి బాగుంటుంది.
సేమ్ అది ఇది ఒకటే సెగ్మెంట్, కానీ ఇదేమైతే సార్
దగ్గర వస్తే సన్నగా వస్తాయి అంతే.
అంటే
దగ్గర దగ్గర ఉంటే సన్నగా
ఆటోమేటిక్ ఈ విధంగా సెట్ అయినప్పుడు బోల్ సైజు సన్నమే ఉంటుంది.
అలాగే
దీంట్లోనే బిగ్ బోల్ అనేది చేసుకుంటున్నాం అనమాట. అంటే 100 నుంచి 150 కాయలు కాసినా కూడా
క్లోజ్
పడకూడదు.
అది మెయిన్.
ఉండాలి, ప్లస్
ఓ 50 కాయలు కాసిందాడే ఇప్పుడున్న వెరైటీల్లో ఈ గుణం ఉంది. ఇది 150 నుంచి 200 కాయలు కాసినా కూడా ఈ చెట్టు కానీ వస్తే స్టెమ్ మెయిన్ అది.
అదొకటి నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ ఎక్కువ వేసుకోవడానికి అవకాశం ఉంది.
అది
3 నుంచి 4 ప్యాకెట్లు పెట్టచ్చు.
ఒకటేసారి ఒక 12 నుంచి 15 క్వింటాలు వస్తే తీసేయడము, ఇంకా అదర్ క్రాప్కి వెళ్ళడం అనేది జరుగుతూ ఉందన్నమాట.
నెక్స్ట్ క్రాప్ వెళ్ళిపోవచ్చు.
వర్ధిని 999 ఇచ్చాం. సేమ్ కింది నుంచి ఒకటే కాండం, దానికి కూడా చెట్టు ఎంత బలపడ్డా కూడా కింది నుంచి పై వరకు ఒకటే కాండం. 200 కాయలు కాసినా కూడా చెట్టు వంగని పరిస్థితి అప్పుడు. అది నిదానంగా మార్కెట్లోకి వచ్చిన స్టాండర్డ్గా నిలబడాలనేది నా ఉద్దేశం. సో పరిగెత్తి వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అది తీసుకొద్దాం ఇది తీసుకొద్దాం అనేది కాదు. చూద్దాం, వెయిట్ చేద్దాం ఒక 4 సంవత్సరాలు మన పని మనం చేద్దాం. మంచి ఒక హైబ్రిడ్ తీసుకొచ్చేసి మన 10 మంది మనది అని చెప్పుకునే విధంగా చేయాలనేది. రండి. దీంట్లో ఇంకా సకింగ్ ఫెస్ట్ రాకుండా కానీ టాలరెన్స్ కానీ చేసుకోగలిగితే రైతుకు దీన్ని మించింది లేదు. ఇంకా యాక్చువల్గా మొన్న మన బేర్ టీం వాళ్ళు అడిగారు, సార్ మీ దగ్గర BT 3 ఉందా 4 ఉందా? ఉందని మనం చెప్పలేం, ఆల్రెడీ వర్క్ జరుగుతూ ఉంది.
అదే.
ఉంటే మేము ఇస్తే ఎన్ని సంవత్సరాల్లో మీరు మార్కెట్కి వెళ్ళగలుగుతారు? ఎందుకంటే మన దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి వీళ్ళు దొంగతనంగా ఏమైనా చేస్తున్నారా? కొమ్మ విధానంలో తేడా ఈ చెట్టుకు ఈ చెట్టుకు. మా బ్రీడర్ బక్కవాడైనా కూడా బలం ఉంది, వాస్తవం అది. నేను అదే చెప్తాను, తినాయా కావాలంటే కంపెనీ భరిస్తుంది, వచ్చిన వాళ్ళకు బ్రీడర్లాగా కనిపించు నువ్వు. రండి.
తిన్నాకైనా ఆయన కరగాలిగా, అరుగుదల ఉంటేనే మరి అదే
పని చేస్తే అరుగుతాయి సార్, పని చేయకుండా ఉంటే ఎవరికైనా ఏమవుతుంది? కూర్చొని తింటే ఏమైంది చెప్పండి, అవునా కదా?
అంతే.
మరి మనం ఒక గంట ఇటు మొత్తం అంతా తిరిగిపోతే ఆకలి అయిద్ది. మరి వీళ్ళని మీరు లీడ్ చేస్తారా? చలో మీరు రండి. అంటే దీంట్లో కూడా ప్లస్ are మైనస్లు ఉంటాయి, చెట్టు వంగడము లేకుంటే స్టెమ్ కరెక్ట్గా లేకపోవడం, అట్లా స్టాండర్డ్గా ఉన్న వాటిని సెలెక్షన్ చేసుకొని దాంతో బ్యాక్ క్రాసింగ్.